లేదా వివరించడానికి మీ ముందు నిలబడినటువంటి మేము కానీ ఈ యాభై మూడో అధ్యాయం మొదటి వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే దైవజనుడి ద్వారా తెలియచేసేటువంటి ఒక చక్కటి మాట ఏంటంటే, మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మినో. ఎవరు తెలియజేసిన సమాచారము? మీ ముందు నిలబడినటువంటి బిడ్డలు, అనగా యేసుక్రీస్తు ప్రభులు వారు సిలువలో సిలువపై పలికినటువంటి ఏడు మాటలు సంక్షిప్తమైనటువంటి శ్రేష్టమైనటువంటి అమూల్యమైనటువంటి సమాచారం అనేది పొందుపరచబడి ఉంది. అది ఎవరు నమ్ముతారో వారు ధన్యులు. ఒక మాటలో చెప్పాలంటే నిజంగా సర్వ సృష్టి కలుగు చేసినటువంటి సృష్టికర్త మరి ఆయన లోకములో ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికి మూడున్నర సంవత్సరాల పరిచర్య కాలంలో ఆయన ఆలోచన విధానాలు తలంపులు సమస్తమును ప్రవేశపెట్టిన తర్వాత ఏ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చారో, ఏ తలంపులతో ఆయన వచ్చాడో, మరి ప్రవచన రూపంలో ఆయన ప్రవచన రూపంలో తెలియచేయబడినటువంటి పాత నిబంధన కాలంలో ఉండేటువంటి ప్రవచన వాక్కులు మొట్టమొదటిగా శిలువ మీద పలికినటువంటి మొట్టమొదటి మాట ఏంటి ఏమంటే, మొట్టమొదటి మాట తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించము. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయము పన్నెండో వచనములో చదివితే ఏమన్నదంటే, కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను, గనులతో కలిసి అతడు కొల్ల సొమ్ము విభాగించుకొనెను, ఏలయనగా మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును దారపోసెను, ఆ అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయను, అనేకులు పాపమును భరించెను, తిరుగుబాటు చేసిన వారి గురించి ఏం చేశారట? మొదటి మాట ఏమంటారు ఆయన? తండ్రి వీళ్ళకి ఏ పాపం ఉందో తెలియదయ్యా, కానీ లోకములో ఉన్నంత కాలం మాత్రం వారి యొక్క జీవితాలన్నీ కూడా దేని కొరకు దారపోస్తూ ఉన్నారు. యాభై మూడో అధ్యాయం మొదటి వచనాలు అంటారు కదా, మేము మీకు తెలియజేసే సమాచారము, నేను దేవుని సేవకుడిగా మీ ముందు ఎప్పుడు నిలబడినా ఒక మాట అయితే నన్ను నేను జ్ఞాపకం చేసుకుంటూ మీకు తెలియజేసే సందర్భం ఏంటంటే, ఇది దేవుని వాక్కు, మనుషుల నోటి ద్వారా వారి హృదయ తలంపుల ద్వారా కలిగినది కాదు. మనుషుని ఇచ్చను బట్టి వస్తే అది మనకి ఏ విధమైన ప్రయోజనాన్ని సమకూర్చదు. కానీ పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా పలకబడే ప్రతి మాట కూడా, అనగా లేఖన భాగంలో నుంచి ధ్యానించే ప్రతి వాక్యము ఆయన బయలుపరచబడినటువంటి మాటే. కాబట్టి మేము తెలియజేసిన సమాచారము ఏముందలే, పాల్దేవ్ ప్రసాద్ గారే కదా, ఐజక్ మాస్టర్ గారే కదా, లేదంటే పాస్టమ్మ గారే కదా, రెబకమ్మ గారే కదా, లేదంటే ఇంకా సో అండ్ సో అంటే ఎవరో పలానా వ్యక్తి తెలియజేస్తున్నారు అది కాదు, ఏ వ్యక్తి గురించి తెలియజేస్తున్నారు అనేది చాలా ప్రాముఖ్యమైనది. అక్కడ ఏమని రాయబడి ఉంది? మేము మీకు తెలియజేసినటువంటి సమాచారం. అది ఏ మాట, మొదటి మాట, రెండో మాట, ఏడో మాట అనేది ప్రాముఖ్యత కాదు. కానీ యేసు ప్రభువారు ప్రవచన రీతిగా ఏదైతే తెలియజేస్తారో మొదటి మాట అంటారు కదా, తండ్రి వీరు ఏం చేస్తున్నారు వీరికి తెలియదు కనుక వీరిని క్షమించు. అందుకనే అది ప్రవచన వాక్యం, ఏదో క్యాజువల్గా చెప్పబడినటువంటి వాక్యం అయితే కాదు. వాక్యపు లోతుల్లోకి ఎవరైతే తొంగి చూస్తారో ఖచ్చితంగా వాక్యం యొక్క విలువ, దాని యొక్క శ్రేష్టత, అందులో ఉన్నటువంటి మాధుర్యమును ఆస్వాదిస్తాం. అంతే తప్ప మీరు చూడండి, ఒక చక్కటి ఉదయాన్నే మంచు పడుతున్నప్పుడు కొన్ని కొన్ని పువ్వులు ఉంటాయి, సన్నజాజి పువ్వులు లేదా కొన్ని పువ్వులు ఉంటే వాటి మీదకి వచ్చి తుమ్ముదులు వాలుతూ ఉంటాయి. మనం ఆ పువ్వు యొక్క పువ్వు యొక్క అందాన్ని చూస్తాం తప్ప ఆ పువ్వులో ఉండేటువంటి ఆ మాధుర్యాన్ని చూడము. ఆ తుమ్మిది మీద ఒక ఒక ఏం అంటే సారీ, ఆ పువ్వు మీద ఏం వాలుతుంది, ఒక తుమ్మిద వాలుతుంది. అందులో ఉన్న మాధుర్యం ఎవరికి తెలుసు? అదంతా జుర్రుకుంటుంది కనుక. ఆ అరవై ఆరు యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయము, యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం రెండవ వచనం నేను చదువుతున్నాను, ఒకసారి చూడండి.
అవన్నీ అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగి కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలనే కలిగినవని యెహోవా సెలవిచ్చును.
ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై
ఆ ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండెనో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువనంటే, అయ్యా నువ్వేం దేవుడు అయ్యా అన్న వ్యక్తిని పిలిచాడా?
నా మాట విని వణుకుచుండును, వానినే నేను దృష్టించుచున్నాను.
అయ్యా ఇది మనకు కూడా తగును కదా, నేను దౌర్భాగ్యుడయ్యా, నేను పాపినయ్యా, ఈ శిక్షకు నేను అర్హుడినయ్యా అని ఒప్పుకున్నవాడిని పిలిచాడా పరదేశి? ఇక్కడ కూర్చున్న మనం ఏం చేయాలంటే, మేము మీకు తెలియజేసే సమాచారం మీకు మాత్రమే కాదు మాకు కూడా వర్తిస్తూ ఉంది. మేము మీకు తెలియజేసే సమాచారం విషయంలో నిర్లక్ష్య ధోరణి ఎవరైతే వహిస్తారో వారికి నేను వేరే చెప్పవలసిన అవసరము లేదు. ఇది ప్రవచన వాక్యము. ప్రవచనాలు నెరవేర్పే క్రీస్తు యొక్క శిలువ మీద మాటలు. అందుకని నేను నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందువు అని ఎందుకన్నారు అని అంటే, ఏమన్నారంటే ఆయన అంటాడు, ఎవరు దీనుడై ఆయన సన్నిధిలో వణుకేటువంటి స్వభావం కనబడాలట, వారిని మాత్రమే నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు.